నవ్వు, ఏడుపు రెండిట్లో నీకేది ఇష్టం?
నవ్వు.
అంటే ఏడుపు ఇష్టం లేదా? ఇష్టం లేదంటే ఎప్పుడు ఏడవా?
ఏడుస్
మరి ఇష్టం లేదంటున్నావు?
హ్మ్.
ఇష్టం లేకపోతే ఎందుకు ఏడుస్తావు? జీవితంలో ఏడ్చావు కదా కొన్నిసార్లు. ఇష్టం లేనప్పుడు ఎందుకు ఏడవాల్సి వచ్చింది?
పరిస్థితి అప్పుడు అట్లుండే కదా అందుకని.
పరిస్థితి పరిస్థితిని బట్టి లొంగిపోతావు. పరిస్థితిని బట్టి మనిషి లొంగిపోవచ్చు. పరిస్థితులు ఇతర జీవుల మీద ప్రభావం చూపిస్తాయి. మనిషి పరిస్థితిని దాటగలుగుతాడా లేదా? ఎండ ఉంది, ఎండలో మనిషి గొడుగు పెట్టుకొని వెళ్ళగలుగుతాడు.
హ్మ్.
అదే కుక్క, పిల్లి గొడుగు పెట్టుకొని వెళ్ళగలుగుతాయా? అంటే పరిస్థితిని దాటలేవు అవి. మరి మనిషి దాటగలుగుతాడు కదా, మరి ఎందుకు ఏడవడం?
హ్మ్. అప్పుడది బాధ కలిగిస్తది అందుకే.
అప్పటికి ఆ బాధకు లొంగిపోతున్నావు. లొంగిపోవద్దనే కదా చెప్పేది. పరిస్థితులు ఎదురైనప్పుడు నిలదొక్కుకొని ఆ పరిస్థితులను దాటి ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి తప్ప పరిస్థితుల ప్రభావానికి లోనై ఏడ్చుకుంటూ కూర్చోకూడదు. తెలిసిందా? మరి నవ్వు ఇష్టం అంటే నవ్వుతూ ఉంటావు ఎప్పుడు? ఎప్పుడు
హ్మ్.
అంటే
అంటే smile, normal smiley face.
Smiley face.
హ్మ్.
నవ్వడం వల్ల లాభం ఏంటి?
నవ్వడం వల్ల లాభం హ్యాపీగా ఉంటాం మనం నవ్వుతే నవ్వుకుంటే.
హ్యాపీగా. అంటే కొంతమంది నవ్వినట్టు నటిస్తారు కదా,
హ్మ్. హ్మ్.
నటించినా పర్లేదంటావా?
నటిస్తే వాళ్ళకి తెలుస్తది కదా నటిస్తున్నాను, అందుకని అప్పుడు వాళ్ళకి హ్యాపీగా అనిపించదు.
నటిస్తున్నావనే విషయం ఎదుటి వ్యక్తికి తెలియదు కదా, నిజంగా నవ్వుతున్నాడు అనుకుంటాడు. ఇప్పుడు సినిమా యాక్టర్లు అంతా నటన కదా, యాక్టింగ్ కదా, నిజం అనుకుంటున్నారు కదా, అనుకునే వారికి అభిమానులు అవుతున్నారు కదా, అందరు ఇష్టపడుతున్నారు కదా.
హ్మ్. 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 హ్మ్.
మరి జీవితంలో నిజంగా నవ్వేవాళ్ళు, అబద్ధంగా నవ్వేవాళ్ళు రెండు రకాలు ఉంటే ఎలా తెలుసుకోవాలి? తెలుసుకోవచ్చా లేదా? వీలవుతుందా లేదా? కష్టమా?
హ్మ్.
మరి నిజంగా నవ్వితే లాభం ఏంటి? అబద్ధంగా నవ్వితే నష్టం ఏంటి?
నిజంగా నవ్వితే ఆహ్, మనస్ఫూర్తిగా నవ్వుతాం కాబట్టి మంచిగా అనిపిస్తది. అబద్ధంగా నవ్వితే నటించుతాండుగా, నటించుతా అని ఆయనకు తెలుస్తది కదా లోపట. అందుకని ఆహ్, <smacks lips> నవ్వినా నాకు అంత ఎక్కువ హ్యాపీ ఇంకా మనస్ఫూర్తిగా నవ్వుతున్నాను అని అనిపియదు.
మరి మనుషులు నవ్వవలసిన సందర్భంలో ఏడుస్తారు కొంతమంది, ఏడవలసిన సందర్భంలో నవ్వుతారు. ఎందుకని?
ఎందుకు కొంతమంది చేస్తుంటారు కదా. చనిపోతే, ఎవరైనా చనిపోతే ఏడవాలా నవ్వాలా?
ఏడుస్తారు.
ఏడుస్తారు కాదు, ఏడవాలా నవ్వాలా?
ఏడవాలి.
ఏడవాలా. ఎందుకు చనిపోతే ఎందుకు ఏడవాలి?
వాళ్ళ కోసం.
ఎవరి కోసం?
చనిపోయిన.
ఏడిస్తే ఏమవుతుంది? అది లేచి కూర్చుంటాడా? మరి ఎందుకు ఏడవాలి?
ఎందుకంటే ఇప్పుడు అంటే మన రిలేటివ్స్ అయితే వాళ్ళని కలిసి ఉంటాం కదా, అందుకని.
రిలేటివ్స్ కలిసి ఉంటప్పుడు కలిసి ఉంటావు, వెళ్ళిపోతే మనకేం సంబంధం? చనిపోయాడంటే నువ్వేం చంపలేదు కదా, మరి ఎందుకు ఏడవాలి? చనిపోతే ఏడవాలనే ఉందా? నవ్వకూడదా? నవ్వితే నష్టం ఏంటి?
ఏం నవ్వుతే
వెక్కిరిస్తారా అందరు?
హ్మ్. హ్మ్.
అంతే ఏడవాలన్నట్టు, అందరి కోసం ఏడవాలి.
అందరి కోసం అని కాదు, వాళ్ళ చనిపోయిన బాధ బాధ ఉంటే ఏడవాలి.
బాధ ఉంటే ఏడవాలి. అంటే బాధ ఉంటే ఏడవడం కరెక్ట్ అంటావా?
ఇక అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా.
కొంతమంది రాదు, ఏడవరు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
వాళ్ళు హ్మ్.
బాధ ఉంటుంది కానీ వాళ్ళు ఏడవరు, బయటపడరు. అప్పుడు ఏం చేయాలి వాళ్ళు? ఏడవాలా?
వాళ్ళు బయటపడరు కాబట్టి అందరి ముందు ఏడవరు, కానీ పక్కకు ఏడుతారు.
పక్కకు పోయి కూడా ఏడవరు. మనసులో బాధ ఉంటుందంటే ఏడవ ఏడిస్తేనే బాధ ఉన్నట్ట, ఏడవకుంటే బాధ లేనట్ట? లక్ష రూపాయలు పోతాయి, ఒక డబ్బులు కొట్టేశారు ఎవరో, అయితే వాడు ఏడవాలంటావా? ఒకరికి ప పదివేల రూపాయలు పోయినాయి, వాడు ఏడ్చుకుంటూ కూర్చుంటాడు. అంటే ఏడవడం తప్పనిసరే, మనుషులు పోయినా డబ్బులు పోయినా?
మనిషి డబ్బులంటే పోతే మళ్ళీ వస్తాయి, కానీ మనుషులు పోతే రారు కదా.
రారు నిజమే, కానీ ఏడవడం వల్ల ఎవరికి లాభము అంటున్నా? చనిపోయిన వ్యక్తికి లాభమా, ఏడుస్తున్న వ్యక్తికి లాభమా?
లాభ నష్టాలు అయితే ఏం లేదు దానికి ఏడుస్తప్పుడు.
లాభం నష్టం ఏముండదు, ఊరికే టైంపాస్కి ఏడవడం.
హ్మ్. ఆ టైం పాస్ కానీ కూడా కాదు, అది వాళ్ళు చనిపోతారు కదా ఒకరు ఎవరన్నా, వాళ్ళ బాధ.
బాధపడడం కరెక్టే అంటావా? పడాలా మనిషి అన్నాక?
మరి అంతే.
బాధపడాలంటావు. అంటే ఎవరు ఎంత ఎక్కువ బాధపడితే అంత మంచివాళ్ళ?
ఆ, అట్లని కూడా ఏం లేదు.
మరి
ఏదో.
బాధపడితేనే మనిషా, లేకుంటే మంచివాడు కాదా? బాధపడ్డాడు అనుకో ఒక వ్యక్తి, ఒక వ్యక్తికి చనిపోయాడు, ఎవరి దగ్గర వ్యక్తి, తమ్ముడో అన్ననో అక్కనో తల్లో ఎవరో చనిపోయారనుకో, బాగా.
హ్మ్. హ్మ్.